Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో బూందీ లడ్డులు పక్కా కొలతలతో ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా చాలా సులభంగా చేసి చూపిస్తాను. ఎలా తయారు చేసుకోవాలో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. బూందీ లడ్డులని ఇలా చేశారంటే వాసన లేకుండా, బూజు పట్టకుండా నెల రోజుల వరకు చాలా రుచిగా నిల్వ ఉంటాయి. ఈ బూందీ లడ్డూలని ఇంట్లోనే చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక పెద్దగా ఉన్న మిక్సింగ్ బౌల్ తీసుకోండి. తర్వాత కొలత కోసము గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోండి. చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, ఏదైనా ఒక్కటి గిన్నె తీసుకోవాలి. దానికి నిండుగా శనగపిండిని వేసుకోవాలి. అన్నిటిని కూడా ఒకే కప్పు కొలతలతో తీసుకోవాలి. శనగపిండిని జల్లించుకొని తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న శనగపిండి కేజీల ప్రకారం చూస్తే అరకిలో ఉంది, అంటే ఐదు వందల గ్రాముల శనగపిండి ఉంది. పిండిని బౌల్లోనికి వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి అన్నీ వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండిలో ఎక్కడా కూడా ఉండలు లేకుండా దోశపిండిలాగా జారుగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోనికి ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఏ కలర్ వేయకుండా చేస్తున్నాను. ఎక్కడా కూడా పొడిపిండి లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని ఎక్కువ పల్చగా లేకుండా గట్టిగా లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బూందీని వేసుకోవడం కోసము తప్పనిసరిగా మన దగ్గర ఉండవలసినవి బొక్కల గరిట ఒకటి, జాలి గరిట ఒకటి, టీ వడగట్టుకునే స్టెయినరు ఒకటి ఉండాలి. ఇవన్నీ ప్లాస్టిక్ కాకుండా స్టీల్వి తీసుకోవాలి. ఇప్పుడు బూందీని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెద్దగా ఉన్న బౌల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె ఎక్కువ వేడి కాకుండా మీడియంగా వేడి చేసుకోవాలి. నూనె వేడైందో లేదో చెక్ చేసుకోవడం కోసము కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి వేసిన వెంటనే పైకి పొంగుతూ రావాలి. పిండి పైకి పొంగుతూ వచ్చిందంటే నూనె కరెక్ట్గా వేడైనట్టు. ఇప్పుడు బూందీని వేసుకుందాము. బొక్కల గరిటకి పైన పిండిని పోస్తూ ఉంటే కిందికి ఇలా బూందీ అనేది నూనెలోనికి పడుతుంది.
ఇలా బొక్కల గరిటె పైన కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ రుద్దుకోండి. ఇలా రుద్దారంటే బూందీ అనేది చక్కగా ఆయిల్లోనికి పడుతుంది. ఇలా ఆయిల్కు సరిపడినంత బూందీని వేసుకోవాలి. ఇలా బూందీ పిండిని వేసుకునేప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. ఆయిల్కు సరిపడినంత బూందీ వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బూందీని పచ్చిగా లేకుండా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఎక్కువ ఎర్రగా అవ్వకూడదు, అలానే పచ్చిగా ఉండకూడదు. ఇలా కొద్దిగా కలర్ మారిన వెంటనే బూందీని జాలిగరిటెతో తీసుకోవాలి. ఇలా తీసుకున్న బూందీని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో కొద్ది కొద్దిగా మిగిలిపోయిన బూందీని ఇలా స్ట్రైనర్తో తీసుకోవాలి. ఆయిల్లో బూందీ ఏమీ లేకుండా మొత్తం తీసేసుకోవాలి. ఇలానే రెండో వాయి వేసుకున్నప్పుడు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోనికి పిండిని బూందీలాగా వేసుకోవాలి. బూందీ ఆయిల్లో వేసుకున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బూందీని ఫ్రై చేసుకున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బూందీని ఆయిల్లో వేసుకున్నప్పుడు ఆయిల్ బాగా వేడిగా అస్సలు ఉండకూడదు, మీడియం హీటుగా ఉండేలా చూసుకోండి. అప్పుడే బూందీ అనేది రౌండ్గా వస్తుంది. ఇలానే మిగతా పిండిని కూడా బూందీలాగా చేసుకొని ఒక పెద్దగా ఉన్న ప్లేట్లోనికి వేసి పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా బూందీలాగా చేసుకొని తీసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న బూందీని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోనికి ఒక పిరికెడు ఎండు ద్రాక్ష, ఒక పిరికెడు జీడిపప్పులని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఇలా జాలిగరిటెలో వేసుకొని ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా తొందరగా తీసుకోవచ్చు. జీడిపప్పులు ఎండు ద్రాక్ష మాడిపోకుండా కొద్దిగా కలర్ మారిన వెంటనే తీసి పక్కకు పెట్టుకోవాలి. జీడిపప్పులు పెద్ద పెద్దగా లేకుండా ఒక్కొక్క జీడిపప్పుని నాలుగు భాగాలుగా చేసుకొని తీసుకోండి. ఇలా జీడిపప్పులు ఎండు ద్రాక్షను ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ పూర్తిగా చల్లారిపోయింది. బూందీ అనేది అంతా కూడా రౌండ్గా రావాలి అని ఏమీ లేదు. ఎలా వచ్చినా కూడా బూందీని పచ్చిగా లేకుండా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బూందీ ఫ్రై చేసుకున్నప్పుడు పచ్చిగా ఫ్రై చేసుకుంటే బూందీ లడ్డులు వాసన వస్తాయి, తొందరగా బూజు పట్టేస్తాయి. బూందీని పచ్చిగా లేకుండా అలాని మరీ ఎక్కువ క్రిస్పీగా లేకుండా ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బూందీ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. పెద్దగా ఉన్న మిక్సీ జార్ తీసుకొని తడి లేకుండా చూసుకోండి.
ఇప్పుడు మిక్సీ జార్కి నిండుగా బూందీని వేసుకోవాలి. మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకుంటే బూందీ మెత్తగా అవ్వకుండా కొంచెం బరకగా మిక్సీ అవుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న బూందీని మరో గిన్నెలోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా బూందీ మొత్తాన్ని కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి వేసుకోండి. బూందీని మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం పలుకులుగా ఉండాలి. అలా మిక్సీ పట్టుకొని బౌల్లోనికి వేసుకోండి. ఇలా మనం చేసుకున్న బూందీ మొత్తాన్ని కూడా బరకగా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బూందీ లడ్డుల కోసము చక్కెర పాకాన్ని తయారు చేసుకోవాలి. పాకం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై మందంగా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకొని మనము ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండుగా చక్కెరను కూడా తీసుకొని వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకుంటే ఒక కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. అదే కప్పుతో అరకప్పు నీళ్లు వేసుకొని చక్కెరని కరిగించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ చక్కెరని కరిగించుకోండి. ఒక కప్పు చక్కెర, అరకప్పు నీళ్లు సరిపోతాయి. నీళ్లు ఎక్కువగా వేసుకుంటే పాకం రావడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఇలా పొంగులాగా వస్తుంది. ఇలా ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత ఐదారు యాలకులని బాగా మెత్తగా దంచుకొని వేసుకోండి. కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలి. ఎంత వేసుకోవాలి అంటే చిన్న ఉప్పు కళ్ళు ఉంటుంది కదా, ఆ ఉప్పు కళ్ళంతా పచ్చకర్పూరం వేసుకోండి. పచ్చకర్పూరము పూజా సామాగ్రి దొరికే ఏ షాపులో అయినా దొరుకుతుంది. పచ్చకర్పూరము వేసుకుంటే లడ్డూలు మంచి వాసనతో చాలా రుచిగా వస్తాయి. తిరుపతి లడ్డూలో కూడా ఈ పచ్చకర్పూరాన్ని వేస్తారు. పచ్చకర్పూరాన్ని ఎక్కువగా వేసుకోవద్దు, కొద్దిగానే వేసుకోవాలి. కొద్దిగా నలుపుకొని వేసుకోండి. ఇలా రెండు మూడు పొంగులు రావడం స్టార్ట్ అయిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. గరిటెకున్న చక్కెర సిరప్ని కొద్దిగా చేతి వేళ్ళతో తీసుకొని ఇలా చూస్తే కొంచెం తీగ పాకంలాగా రావాలి. ఎక్కువ ముదురు పాకం రాకూడదు, అలానే తక్కువ పాకం రాకూడదు. ఇలా తీగలాగా సాగుతూ రావాలి. అలా వచ్చిందంటే పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా తీగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ పాకంలోనికి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బూందీని వేసుకోవాలి. బూందీ మొత్తాన్ని కూడా ఒకేసారి వేయకూడదు. సగం బూందీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన బూందీ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా మనం చేసి పెట్టుకున్న మొత్తం బూందీ కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కిందికి దింపుకొని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. బూందీ చక్కెర పాకాన్ని బాగా పీల్చుకొని ఇది కొద్దిగా గట్టిపడుతుంది. పక్కకు పెట్టి అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుతూ ఉండండి. బూందీ మొత్తం గోరువెచ్చగా అయ్యాక ఈ విధంగా కొద్దిగా గట్టిపడుతుంది. ఇలా గోరువెచ్చగా అయ్యాక ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, ఎండు ద్రాక్షను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా బూందీని తీసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. లడ్డూలని రెండు చేతులతో బాగా ఒత్తినట్టుగా చేసుకోండి. లడ్డూలు రౌండ్గా బాగా వస్తాయి. అన్ని లడ్డూలకి జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వచ్చేలాగా లడ్డూలు చేసుకోండి. రెండు చేతులతో బాగా ఒత్తినట్టుగా చేసుకుంటే లడ్డూలు విరిగిపోకుండా బాగా గట్టిగా వస్తాయి. మీకు లడ్డూలు పెద్దగా కావాలో చిన్నగా కావాలో చూసుకొని లడ్డూలను చేసుకోండి. ఇక్కడైతే నేను కొన్ని పెద్ద లడ్డూలు, కొన్ని చిన్న లడ్డూలు చేశాను. సగం లడ్డూలు చేసుకున్న తర్వాత బూందీ పూర్తిగా చల్లారిపోయి లడ్డూలు చేసుకోవడం సరిగ్గా రానప్పుడు ఈ బూందీని మళ్ళీ స్టవ్ పై పెట్టుకుని కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని తర్వాత లడ్డూలు చేసుకోండి, బాగా వస్తాయి. లడ్డూలు చేసుకునేప్పుడు ఇలా తడి తడిగా కొద్దిగా జ్యూసీగా ఉన్నట్టుగా అనిపిస్తాయి. బూందీ లడ్డూలు అన్నీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. బూందీ లడ్డూలు పూర్తిగా చల్లారి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. లడ్డూలు ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ లడ్డూలని ఒక డబ్బాలోకి ఎత్తుకొని మూత గట్టిగా ఉండేది పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. బూందీ లడ్డూలని ఇదే కొలతలతో మీరు మీ ఇంట్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.